Hi friends, welcome back to Revathi's kitchen. ఇవాళ నేను గండి క్షేత్రానికి బయలుదేరుతున్నానండి. అందరం కలిసి బండిలో వెళ్తున్నాము. సో మీరు కూడా వచ్చేసేయండి ఫ్రెండ్స్. అందరికీ మీకు ఫుల్ వీడియో చూపించాలని వచ్చేసాను. గండి అనేది ఒక పుణ్యక్షేత్రం అన్నమాట. మనం ఇప్పుడు వెళ్దాం. ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది, ఎటు వెళ్ళాలి అనేది కంప్లీట్గా చూ చూపిస్తాను. వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ టోల్ గేట్ ఉండేదండి ఒకప్పుడు. ఫైవ్ కిలోమీటర్స్ దూరాన ఉండాలని చెప్పి టోల్ గేట్ ఇక్కడ నుంచి తీసేశారు. ఊరి చివర ఫైవ్ కిలోమీటర్స్ దూరాన ఉండాలని చెప్పి తీసేశారనమాట. ఇక్కడ ముందు వచ్చేది ఇది అలంకానపల్లె సర్కిల్ అన్నమాట. ఈ సర్కిల్ ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా రైట్ తీసుకొని స్ట్రైట్గా టర్న్ అవ్వాలి. మళ్ళీ ఇప్పుడు లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. సో ఫస్ట్ రైట్ తీసుకోవాలి, తర్వాత లెఫ్ట్ తీసుకోవాలి. అటు వెళ్తేనేమో ఎయిర్పోర్ట్ వస్తుందండి. ఆ రూట్ వెళ్తే ఎయిర్పోర్ట్ వస్తుంది. అటు వెళ్ళకుండా మనం ఇటు వెళ్ళాలి. కడప ఎయిర్పోర్ట్ అటే వెళ్ళాలన్నమాట. ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకు మనం గండి క్షేత్రానికి వెళ్ళొచ్చండి. ఇది రాయచోటి వెంపల్లికి వెళ్ళే రూట్స్ అన్నమాట. రాయచోటి, వెంపల్లి, పులివెందుల ఇటు వెళ్తూ ఉంటాయన్నమాట. సో రాయచోటి వెంపల్లి మార్గ మధ్యంలో పాపాగ్ని నది తీరాన వెలసి ఉండేది గండి క్షేత్రం అన్నమాట. ఈ పాపాగ్ని నది ఇక్కడ శేష శేషాచలం కొండలు ఉంటాయి కదండి, ఆ కొండల్ని చీల్చుకొని వెళ్తుంది. కొండ మధ్యలో ఉంటుందన్నమాట, గండి కొట్టి ఉంటుంది. కాబట్టి ఆ ప్రాంతాన్ని మనం గండి క్షేత్రంగా మనం పిలుస్తామన్నమాట. సో చూసారు కదా, పొలాలు అవి ఎంత బాగున్నాయో. క్లైమేట్ అయితే చాలా బాగుంది వెళ్ళే మార్గంలో. సో చిన్న చిన్న పల్లెటూర్లన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఫస్ట్ టర్నింగ్ ఉంటుందన్నమాట. ఫస్ట్ టర్నింగ్ తోటే మనం మళ్ళీ రైట్ తీసుకొని స్ట్రైట్గా వెళ్తే వస్తుంది. రాయచోటి టర్నింగ్ దగ్గర మనం టర్న్ అవ్వాలి. మీకు చూపిస్తాను ముందు ముందు. ఇదిగో చూడండి, ముందు ఉంది కదా సర్కిల్, ఆ ముందు సర్కిల్ అనేది పులివెందుల వెళ్ళే మార్గం సర్కిల్ అన్నమాట. ఇక్కడ నుంచి టర్న్ తీసుకోవాలి. అటు వెళ్తే మనము ఇంతకు ముందు సీకే దిన్నె అని చెప్పాను కదా, చింతకొమ్మ దిన్నె, అటు వెళ్తా రాయచోటి కూడా వెళ్తుంది అనమాట. అలా కాకుండా ఇటు టర్న్ అయితేనే పులివెందుల సర్కిల్ అనేది వస్తుంది. సో ఇదేనండి, ఇలా స్ట్రైట్ గా వెళ్తూ ఉండాలి. మనం ఎక్కడ టర్న్ అవ్వద్దు, ఇంకా ఇప్పటి నుండి స్ట్రైట్ గానే వెళ్తూ ఉండాలి. సో చాలా ఒక సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుంది కడప నుండి గండి క్షేత్రం అనేది సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుందండి. ఇక్కడ ఈ వ్యాన్లో వెళ్ళే వాళ్ళంతా కూడా గండి క్షేత్రానికి వెళ్ళే వాళ్ళే అండి. మైక్ పెట్టుకొని పెద్దవాళ్ళంతా సాంగ్స్ పాడుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ ఉండే కొండలు కానివ్వండి, పొలాలు కానివ్వండి, పల్లెటూర్లు అన్నీ కూడా చాలా బాగున్నాయి చూడ్డానికి. అందువల్లనే మీకు ఈ రూట్ కూడా నేను వీడియో తీశాను.
సో గండి క్షేత్రం ఏంటి అంటే ముఖ్యంగా త్రేతాయుగంలో శ్రీరాముడు అరణ్యవాసం చేశాడు కదండి. ఆ టైంలో సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయాడనమాట. తీసుకెళ్ళిన తర్వాత మాత్రమే, సీతాదేవి కనిపించకుండా పోయిన తర్వాత మాత్రమే రామలక్ష్మణులు సీతా అన్వేషణలో అరణ్యం చేస్తూ ఉన్నారనమాట. అంటే తన కోసం వెతుకుతూ ఉండ ఉండడం వల్ల ఆ గండి క్షేత్రం మీదుగా రావడం జరిగింది లక్ష్మణుడు రాముడు. అప్పటికే వాయు క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన గండి క్షేత్రంలో వాయుదేవుడు తపస్సు చేస్తూ ఉన్నాడట. అతడు రామలక్ష్మణుల్ని ఇద్దరిని ఆహ్వానించారనమాట. అక్కడ పాపాగ్ని ఉండేది అక్కడనేనండి, ఆ కొండ దగ్గరే ఉంది. ఈ కొండ నెక్స్ట్ వచ్చేది పాపాగ్ని, అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇది కూడా పాపాగ్ని కూడా చూడండి, చాలా పెద్దగా ఉంటుంది. సో ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదేనమాట, ఇదే పాపాగ్ని నది. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ పాపాగ్ని నది ఇలా కంటిన్యూగా వచ్చి కమలాపురం దగ్గర పెన్నా నదిలో కలుస్తుందన్నమాట. ఈ పాపాగ్ని నదే మనకు గండి క్షేత్రం నుంచి కమలాపురం వరకు కలిసి పెన్నా నదిలో కలిసిపోతుందన్నమాట. ఇదేనన్నమాట పాపాగ్ని నది. ఈ పాపాగ్ని నది గుండా ప్రతి ఒక్కరూ అండి, పల్లెటూరులో ఇక్కడ చుట్టుపక్కల ఉండే పల్లెటూరు ప్రజలందరూ కూడా శ్రావణ మాసంలో పాపాగ్ని నదిలో నుండి నడుచుకుంటూ ఆ కొండకి వెళ్తూ ఉంటారు. అంటే గండి క్షేత్రానికి వెళ్తూ ఉంటారన్నమాట. ఈ నది చూస్తేనే ఇంత పెద్దగా ఉంది. ఇందులో నుండి ప్రజలందరూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటారంటే నమ్మలేకపోతున్నాను నేనైతే.
మీరు కూడా వచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ గండి క్షేత్రాన్ని దర్శించుకోండి, చాలా బాగుంటుంది.
ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఆంజనేయ స్వామిని ఎడమ చేతికి చిటికన వేలికి రక్తం కారుతూ ఉందట. ఆ స్టోరీ కూడా మీకు చెప్తాను. సో మనం ఆల్మోస్ట్ వచ్చేసామన్నమాట. ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి. ఇది వెంపల్లి టౌన్ రూట్ అన్నమాట. ఇట్లా ఇలా లోపల నుంచి టౌన్ లోపల నుంచి కూడా మనం వెళ్ళొచ్చు. చూడ చూడండి ఇక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ కూడా ఉంది. మనం టౌన్ లోంచి కాకుండా హైవే నుండి వెళ్తున్నాను నేను ఇప్పుడు. సో హైవే నుండే ఇప్పుడు మనం వెళ్దాము. టౌన్లో నుండి కాకుండా హైవే నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇలా రెండు మార్గాలు ఉన్నాయి. ఇక్కడ నుండి ఎలాగైనా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇప్పుడు మనం చరిత్రలోకి వెళ్ళి వెళ్ళిపోతే ఆ వాయుదేవుడు రామలక్ష్మణులకిద్దరికి నేను మీకు హెల్ప్ చేస్తాను తిరుగు ప్రయాణంలో, మీ కోరిక మేరకు మీ కోరికను ఎలాగైనా సరే మీ కోరిక నేను తీరుస్తాను అని వాగ్దానం చేస్తాడనమాట. అప్పుడు రావణుని చంపి శ్రీరాముడు అయోధ్యకి తిరిగి వస్తుండగా ఆంజనేయ స్వామి తండ్రి వాయుదేవుడు గండిలో రెండు కొండల మధ్య బంగారు తోరణం నిర్మించి శ్రీరాముడికి స్వాగతం పలుకుతాడనమాట. అంటే ఆ అంతా అయిపోయి తిరిగి వస్తుండగా ఇది జరుగుతుంది. సో శ్రీరాముడు ఆ రాత్రికి ఇక్కడ విశ్రాంతి తీసుకున్నాడనమాట. శ్రీరాముడు అక్కడ ప్రకృతి సౌందర సౌందర్యాన్ని అంతా బాగా స్వీకరించి సీతాదేవి అన్వేషణలో మొదలుకొని రావణాసురుడు తీసుకెళ్లిన విజయానికి మూల కారణం శ్రీ ఆంజనేయుడే కదా. అందువల్ల తన బాణాన్ని కొసతో కొండ శిల మీద చిత్రీకరించారనమాట. ఎవరిని? ఆంజనేయ స్వామిని చిత్రీకరించాడు. మూలకారుడైన ఆంజనేయ స్వామి మూలకారుడు కాబట్టి ఆయన బొమ్మని చిత్రీకరించాడు. చివరి దశలో లక్ష్మణుడు వచ్చి కాలహరణం సంగతి గుర్తు చేయడం వల్ల శ్రీరాముడు ఆ తొందరలో ఆంజనేయ స్వామి చిత్రానికి ఎడమ ఎడమ చేయి ఉంటుంది కదండి, ఎడమ చేతి వేలు విడదీయకుండా వెళ్ళిపోయాడనమాట. ఆ చిత్రరూపమే అన్నమాట. ఆ చిత్రరూపమే ఇక్కడ వీరాంజనేయ స్వామి విగ్రహము విరజిల్లుతుందనమాట. సో వీరాంజనేయ స్వామిని ఇక్కడ ఆ విగ్రహం మాత్రమే ఉంటుందన్నమాట. ఈ విధంగా గండి క్షేత్రం అనేది ఏర్పడిందనమాట. అర్థమై ఉంటుంది కదండి. సో నాకు తెలిసింది నేను చెప్తున్నాను. అలా గండి క్షేత్రం ఏర్పడిన తర్వాత త్రేతాయుగం అనంతరాచార్యులు అనే భక్తుడు, వసంతచార్యులు అనే భక్తుడు చిన్న గుడి నిర్మించాడనమాట. ఆ రేఖా చిత్రానికి చిన్న గుడి నిర్మించి ఆ ఆ చిత్రానికి పూజలు చేయడం స్టార్ట్ చేశారనమాట. ఆ తర్వాత మరికొంత కాలానికి వ్యాసుడు అనే శిల్పాచార్యుడు ఆ రేఖా చిత్రాన్ని విగ్రహంగా మార్చాడనమాట. ఆ విగ్రహంగా మారుస్తూ ఉండంగా ఉలితో చెక్కుతుండగా వీరాంజనేయ స్వామి ఎడమ చేతి చిటికన వేలుకి విడదీ విడదీసే సందర్భంలో ఎడమ చేయి చిటికన వేలి వేలు శ్రీరాముడు విడదీయలేదు కదండి. అలా ఈయన విడదీస్తూ ఉండంగా అప్పుడు చిటికన వేలు నుంచి రక్తం అనేది ప్రవసి ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. స్వామి స్వామి చిటికన వేలి నుంచి రక్తం అనేది కారుతూ ఉంటుందన్నమాట. అంతటితోటి ఇలా రక్తం కారుతుంది, ఎందుకు కారుతుంది అని తెలియక ఆయన ఆయన చి ఆపేశాడనమాట. శిల చెక్కడం అనేది ఆపేసి దాన్ని మళ్ళీ ఆ విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేయడం జరిగిందనమాట. ఇదండి స్టోరీ. సో గండికి గండి క్షేత్రానికి ఉండే స్టోరీ మొత్తానికి ఇదే అనమాట. సో మనము ఇప్పుడు గండి క్షేత్రానికి కూడా వచ్చేసాము. ప్రత్యేక పూజలు అంటూ ఏమీ ఉండవండి. ఎప్పుడైనా సరే ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్లోనే ఉంటుంది. ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా కులం మతం భేద భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉండి నిద్ర చేసి వెళ్తూ ఉంటారు. ప్రజలందరి నమ్మకం అన్నమాట. ఎలాంటి దోషాలున్నా ఎలాంటి గ్రహ దోషాలున్నా వెళ్ళిపోతాయి ఇక్కడ నిద్ర చేస్తే అనేది ఒక ముఖ్య పెద్ద నమ్మకం అన్నమాట.
సో అందువల్ల కులం మతం తేడా లేకోకుండా గండి క్షేత్రానికి ప్రతి ఒక్కరూ వచ్చి నిద్ర చేసి వెళ్తూ ఉంటారు. అలాగే వాహన పూజలు కూడా చేసుకుంటూ ఉంటారన్నమాట. ఇక్కడ వీరాంజనేయ స్వామి సర్కిల్ ఉంటుంది. అదిగో అక్కడ ఉంది కదండి, అదే అన్నమాట సర్కిల్. గుడి అంతా ఇదే అన్నమాట. సో శిల్పాలు అన్ని అన్ని శిలలు శిల్పాలు అన్ని కూడా కోతుల కోతుల రూపంలోనే ఉంటాయి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి దర్శించుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వాహన పూజలు చేయటమే కాకుండా మనం ఎందులో అయితే వస్తామో, ఎలాంటి వాహనాలు అయితే వస్తామో ఆ వాహనాలని కూడా ఒకసారి ఆంజనేయ స్వామి చుట్టూ తిప్పుకొని వెళ్తారు. ఇక్కడ కళ్యాణ కట్టలో వెంట్రుకలు తీస్తారండి. వెంట్రుకలు కూడా ఇస్తారనమాట. మేము కూడా మా హస్బెండ్కి అలాగే మా మా కొడుక్కి కూడా వెంట్రుకలు అయితే తీయించుకున్నాము. ఇక్కడ రూమ్ అవైలబుల్గా ఉంటుంది. అక్కడ ఉండేది అన్నదానం అండి. అన్నదానం తర్వాత
అందరికీ రూమ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి ఎప్పుడైనా సరే.
ప్రతి ఒక్కరూ వచ్చి ఉండడానికి ఎంత ప్లేస్ అయినా ఉంటుంది. ఎంతో మంది భక్తులు అనేది వస్తూ ఉంటారు. ప్రత్యేక పూజలు చేస్తూనే ఉంటారు. సో ఇంకా స్పెషల్ పూజలు అంటూ ఏమీ ఉండవు అన్నమాట. నిత్య అన్నదానం ఉంటుంది. అలాగే శ్రావణ మాసంలో ఎక్కువ ఇక్కడ భక్తులు అనేది సందర్శించుకుంటూ ఉంటారన్నమాట శ్రావణ మాసం ఎక్కువగా. సో వీరాంజనేయ స్వామి చిటికన వేలికి రక్తం కారుతూ ఉండడం వల్ల ఇక్కడ దేవుడు నిజంగానే ఉన్నాడు, శ్రీరాముడు వచ్చి ఉన్నారు కాబట్టి గండి క్షేత్రానికి ప్రత్యేకత ఉంటుంది. సో ఇంకా కడుతున్నారండి గుడి. గుడి విశిష్టత అయితే ఇది. గుడి లోపల అంతా ఇక్కడ ఇలా విధ ఈ విధంగా ఉంటుంది. సో వీడియోస్ అయితే తీయడానికి వీలు లేదు, అందువల్ల స్వామివారిని మీకు చూపించట్లేదు. నాకు వీలైనంత వరకు నేను గండి క్షేత్రాన్ని ఆల్మోస్ట్ చూపించానని అనుకుంటున్నాను. సో ఇంకా ఇంకా చెప్పాలంటే మా దర్శనం ఇంతటితో కంప్లీట్ అయిపోతుందండి. ఇక్కడ తాయెత్తులు కూడా ఇస్తారు. మంత్రిచ్చిన తాయెత్తులు కానివ్వండి, మనం ముడుపులు కట్టుకుంటాం కదా, ఆ ముడుపులు కానివ్వండి, హుండీలో వేసే ఫెసిలిటీ ఉంటుంది. కడియాలు ఉంటాయి, చాలా బాగుంటాయి. అబ్బాయిలకి కడియాలు అవి చాలా చాలా గట్టిగా చాలా బాగుంటాయి. క్షేత్రాన్ని ఇంకా డెవలప్ చేస్తున్నారండి, ఇంకా కడుతూనే ఉన్నారు గండి క్షేత్రాన్ని. సో అక్కడ కొండ ఉంది కదా, ఆ కొండ అనేది పెన్నా నది అవతల ఉంటుంది కొండ. ఆ కొండ దగ్గర శివాలయము అలా ఉంటారన్నమాట. సో ఇక్కడ ఆంజనేయ స్వామి చూడండి, వాహనాలు అన్ని తిప్పుకొనే వెళ్తూ వెళ్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలి అని ప్రజలందరి నమ్మకం ఉంటాయి కూడా. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఉండాలనే కోరుకుంటున్నాను.
ఇంకెందుకు ఆలస్యం, ఇంకా గండి క్షేత్రానికి మీరు రావాలనుకుంటున్నారా? ప్రతి ఒక్కరూ రండి, ఈ పుణ్యక్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకోండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. సో గుడి చూడండి, ఒకసారి మీకు దగ్గర నుండి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి శిల్పాలు ఎంత చక్కగా చెక్కబడ్డాయో. ఇదంతా కొండ అన్నమాట. గండి అంటే ఇలా తెగిపోయి గండిలాగా ఉంటుందన్నమాట. సో అందువల్ల ఈ ప్రాంతానికి ఈ పేరు అనేది వచ్చింది. ఇంకా మీరు కూడా ఎవరైనా గండి క్షేత్రాన్ని దర్శించుకుంటే, ఇంకా ఏదైనా నేను చెప్పని విషయాలు ఏదైనా ఉన్నా, విశేషాలు ఏవైనా తెలిసినా నాతో షేర్ చేసుకోండి. గండి క్షేత్రానికి మీరు కూడా వెళ్ళారా? అయితే ఒకసారి నాతో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. సో ఇంకా ఇంకేంటండి, ఈ వీడియో మీకు అందరికీ నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా కిందనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ముందుగా మన వీడియోస్ మీరే చూడొచ్చు అనమాట. మీకే నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. సో ఈ గండి క్షేత్రానికి రావటం వల్ల నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ కొండలు కానివ్వండి, ఈ ప్రదేశం కానివ్వండి, చాలా బాగా ఉన్నాయి. చాలా ప్రశాంతంగా ఉంది ప్లేస్ అంతా కూడా. సో మేము మార్నింగ్ వెళ్ళి ఇక్కడ రూమ్ తీసుకొని ఈవినింగ్ కల్లా రిటర్న్ అయ్యామన్నమాట. ఏమి ఇక్కడ స్టే చేయలేదు. స్టే చేస్తే ఒకరోజు నిద్ర చేస్తే చాలా మంచిది అని అంటారు. నేను చెప్పాను కదండి కొండ అవతల టెంపుల్స్ ఉన్నాయి అని, అదిగో అదే అన్నమాట పాపాగ్ని నది. ఆ నది అవతల త్రీ ఫోర్ టెంపుల్స్ అయితే ఉన్నాయి, వాటిని కూడా దర్శించుకోవచ్చు. మేమైతే పిల్లలు ఉండడం వల్ల ఎండలో కుదరదు, అంత దూరం నడవలేము అని చెప్పి వెళ్ళలేదండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ టెంపుల్స్ అన్నిటిని కూడా దర్శించుకుంటాను. సో ఆంజనేయ స్వామి అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా అందరూ వచ్చి చూడండి, గండి క్షేత్రాన్ని దర్శించుకోండి ఫ్రెండ్స్. ఇంకేంటండి విషయాలు, మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను ఏ ఎక్కడెక్కడ తిరిగానో ఆ లింక్స్ అన్నీ కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Thanks for watching.